Welcome to Just a Minute Jesus. కీర్తన 119:65. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావంటూ కీర్తనకారుడు దేవుని యొక్క మేలును జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క నామాన్ని కనపరుస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి సేవకుని విషయంలో, ప్రతి విశ్వాస జీవితంలో దేవుడు తన పేరు పెట్టి పిలిచిన ప్రతి ఒక్కరిని ఎరిగి ఉన్న దేవుడు, పిలిచి ఉన్న దేవుడు. ఆయన తన కృప మహదైశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీర్చే దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము పొందిన ప్రతి అవసరాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. ఎందుకంటే ఆనాటి భక్తుల యొక్క ప్రతి అవసరాన్ని తీర్చినటువంటి దేవాదేవుడు ఉన్నాడు. అందుకే దావీదు 103వ కీర్తనలో ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకమంటూ జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన దయాళుడై దయచూపుతూ ప్రతి ఒక్కరి ఎడల మేలు చేసే దేవుడిగా ఉన్నాడు. అలాంటి మేలు చేసే దేవుని బట్టి నిత్యము దేవుని నామాన్ని ఘనపరచుదుము గాక. ఆమేన్.